సిటీ న్యూస్కి స్వాగతం.
కానీ యేసు ప్రభును అప్పగించాలి. ఎలాగైనా యేసు ప్రభు, యేసు క్రీస్తు యథార్థమైన తన ఇందులో మనకి లిఖింపబడి ఉన్నట్టుగా మనం చూస్తూ ద్వితీయోపదేశ కాండము.
అప్పుడు ఇది చూడలేదు. యెహోవా నీ విమోచించిన నీ జనమైన ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తం కలుగనిమ్ము. నీ జనమైన ఇశ్రాయేలు మీద నిర్దోషి యొక్క ప్రాణం తీసిన దోషమును మోపవద్దని చెప్పవలెను.
మనం ఎవరి యేసు క్రీస్తు మోపకుండా తనకు తాను మౌనాడు. తను నేను యథార్థుని, నేను మంచి కూడా ప్రభువారు అప్పగింపబడినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. ఇంకా 7:16-18 వచ్చి ఏంటి అని అంటే సమయం లేదా.
ప్రియమైన వారులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున 2024 శుభ శుక్రవార శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. కల్వరి బాప్టిస్ట్ చర్చ్ దేశాయిపేట సంఘమంతటి పక్షంగా వ్యక్తిగతంగాను తెలియపరుస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు 2024 సంవత్సరాల క్రితం మానవాళి నిమిత్తమై, సర్వమానవాళిని రక్షించు నిమిత్తమై శిలువ శ్రమలు భరించి శిలువలో మరణించే సమయంలో సప్త పలుకులు పలికిన సందర్భాన్ని ఈ సంవత్సరం కూడా ధ్యానించటానికి దేవుడు కృప చూపాడు. ఆయన పలికిన సప్త పలుకులో సమాజానికి అనేక విషయాలు, సంఘానికి అనేక విషయాలు ప్రబోధించిన ప్రబోధకుని యొక్క గొప్పతనాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన క్షమాపణ, ఆయన ప్రేమ, ఆయన బాధ్యత, ఆయన ఆవేదన, ఆయన సమర్పణ, ఇవన్నీ మనం గమనించవచ్చు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ తండ్రి చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చిన దేవుడు. తండ్రి ఇష్టాన్ని పరిపూర్తిగా సంపూర్ణంగా తండ్రి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నిర్వర్తించి నెరవేర్చి తండ్రికి తన ఆత్మను అప్పగించాడు. నిజంగా ఈనాడు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది, ప్రతి భక్తుడు జరిగించవలసింది తండ్రి చిత్తాన్ని జరిగిస్తూ, తండ్రి అప్పగించిన, దేవుడు అప్పగించిన ప్రతి బాధ్యతల్లో నమ్మకంగా జీవిస్తూ, అనేకుల పట్ల ప్రేమ, క్షమాపణ గుణములు కలిగి ఉంటూ దేవుణ్ణి గణపరిచే వారుగా ఉండాలని కోరుకుంటూ, ప్రత్యేకంగా 2024 గుడ్ ఫ్రైడే శుభ శుక్రవార శుభములు మరొకసారి తెలియపరుస్తూ, నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రత్యేకంగా సంఘ కార్యవర్గాన్ని, సంఘ విశ్వాసులందరినీ అభినందిస్తూ, మరి ముఖ్యంగా మీడియా వారిని అభినందిస్తూ ఉన్నాను. శ్యామ్ గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.